రేవంత్ రెడ్డి వ్యాఖ్యలకు బీఆర్ఎస్ నేతలు కౌంటర్ ఇచ్చారు. దేశంలోని ఇరవై ఆరు రాష్ట్రాల్లో కాంగ్రెస్ చచ్చిపోయిందని కర్నె ప్రభాకర్ విమర్శించారు. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిస్తేనే హామీలు అమలవుతాయని రేవంత్ రెడ్డి కొత్త నాటకానికి తెరలేపారని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆరోపించారు.
కేటీఆర్ గారు, హరీష్ రావు గారు పది సంవత్సరాల పాటు ఈ రాష్ట్రంలో ఒక సక్సెస్ఫుల్ మిని మినిస్టర్గా పనిచేసినటువంటి వాళ్ళు. IT రంగాన్ని ఈరోజు దేశంలో ఉన్నతమైన స్థాయికి తీసుకుపోవడంలో, పట్టణాభివృద్ధి చేయడంలో, మౌలిక వసతుల కల్పనలో బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధిని చేసినటువంటి కేటీఆర్ను పట్టుకొని ఇరిగేషన్ రంగంలో బ్రహ్మాండమైనటువంటి ప్రాజెక్టులు ఇరవై మూడు భారీ ప్రాజెక్టులను అన్ని కూడా పూర్తి చేసినటువంటి హరీష్ రావును పట్టుకొని ఇలా బిల్లా రంగాన్ని పోల్స్తావా?
ఇష్టం వచ్చినట్టుగా వాగ్దానాలు చేసి ప్రజల్ని ఎమర్పాటు గురి చేసి ఓట్లు వేయించుకున్నటువంటి రెండు రాష్ట్రాలు, ఒకటి కర్ణాటక, మరొకటి తెలంగాణ. ఈ రెండు రాష్ట్రాలు మాత్రమే మీ పార్టీ ఉందన్నటువంటి విషయాన్ని మీరు మర్చిపోయి మిగతా ఇరవై ఐదు రాష్ట్రాల్లో మీ పార్టీ చచ్చిపోయింది అనేటువంటి మాట మీరే చెప్తా ఉన్నారు. ఇరవై ఆరు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ బొంద పెట్టబడ్డది అనేటువంటి మాట మీరే చెప్పడం మీ పార్టీకి మంచిది కాదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి గుర్తు చేస్తా ఉన్నాను.
ఇవాళ గ్రామాలలో పెన్షన్ తోటి బతికేటువంటి మా అవ్వలు మా తండ్రులు నిజంగా ఏదో గొప్పగా జరుగుతుందని, రైతు బంధు అయితే నిజంగా చాలామందికి ఆధారమైంది. రైతు బంధుతోటి వాళ్ళ రైతులల్లో ముఖాలల్లో కొంతనన్న కొంత చిరునవ్వులు వచ్చినాయి. దాన్ని వాళ్ళ మంట కలిపినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇంకా మరి ఎదురుదాడి చేయడము, మేము చదువుకోలేదని చెప్పి సానుభూతి పొందే ప్రయత్నం చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ.
అందరి బాగా చూస్తాడు. ఎందుకంటే నాకు కూడా మంచిగా పర్సనల్గా తెలుసు ఆయన. పార్టీ పరంగా వేరే ఏమేమి ఉన్నా కానీ పర్సనల్గా నాకు కూడా తెలుసు, నేనెవరో కూడా ఆయనకు తెలుసు. కానీ ఆయననే స్వయంగా దొడ్లల్లో వెళ్ళి చెప్పులు మోసేటోళ్ళకి ఇచ్చిండ్రు అంటే దండం పెడతా రేవంత్ రెడ్డి గారు, నా జీవితంలో ఎవరు చెప్పులు ముట్టుకోలేదు నాయన. ఇక మీ జీవితాలు ఏందో, మీ రాజకీయ జీవితాలు ఏందో నాకు తెలియదు. I'm not a politician, నేను పొలిటీషియన్ కాదు, నేను ప్రజాసేవకుణ్ణి.